మీకు ఒక క్యూట్ లిటిల్ ఫ్యాన్ ఉన్నారు, తను మీ గురించి ఏదో చెప్పాలంట, మీకు ఏదో చెప్పాలంట.
హాయ్ తల్లి,
మాట్లాడు మాట్లాడు ఏమని చెప్పావు ఇంతమంది చెప్పు. థర్డ్ పార్ట్ ఎప్పుడు తీస్తారు?
థర్డ్ పార్ట్ ఎప్పుడు తీస్తారా? తీద్దాం, తప్పకుండా తీస్తాం.
సార్ వన్ వన్ వీక్ నుంచి అడుగుతుంది కంపల్సరీ. ఈ రోజు అయితే ఒకటే పట్టుబట్టింది. ప్రివ్యూ అని యాడ్ వచ్చినా సరే నన్ను వదలట్లేదు. థియేటర్కి ఈ రోజు పట్టు మరీ తీసుకుని వచ్చింది. నేను అన్ఎక్స్పెక్టెడ్ మీరు వస్తారని తెలియదు. ఇంత ఇంత
కొంచెం అటు తిరిగి మాట్లాడు. అదే అదే. Thank you sir, thank you very much అండి.
సినిమా ఎలా
చూసావా? ఎలా ఉంది?
నా- చాలా బాగుంది.
చాలా బాగుంది.
మహాదేవ్ నచ్చాడా? ఆమె దేవుళ్ళనే చూస్తుంది. అంత గూస్ బంప్స్ వచ్చేసి త్రూ అవుట్ మూవీ ఎంత.
సో తను సాంబశివ స్వామి అనుకుంటుంది,
శివుడే అనుకుంటుంది ఆమె మహాదేవుడు. Thank you,
okay, thank you very much. Okay అమ్మా, నైస్ అమ్మా, నైస్.
అందరూ మాట్లాడతారు, తొయ్యకండి, ఇక్కడ మాట్లాడే వాళ్ళు ఉన్నారు. ఒక్క నిమిషం అందరి చేత మాట్లాడిస్తాం.
మీ సినిమా చాలా బాగా తీశారు. ఓకే, సినిమా మీరు సినిమా చాలా బాగా తీశారు sir. Akhanda part one, part two.
Nishant.
చూసినావా సినిమా? ఎట్లా అనిపించింది?
బాగుంది. ఆ దేవుని గురించి చూపించారు, బాగుంది.
ఏ క్లాస్ నువ్వు?
ఫోర్త్.
ఫోర్త్. మీ మమ్మీ వాళ్ళు తీసుకొచ్చారా సినిమాకి? ఓకే, నీకేం నచ్చింది సినిమాలో?
స్టార్టింగ్ సీన్ బాగుంది.
Starting scene, okay. God scenes నచ్చినాయా?
అవును.
ఇంతకుముందు స్పిరిచువల్ సినిమా చూసినావా ఏమైనా?
ఆ?
ఇంతకుముందు ఇట్లాంటి సినిమా చూసినావా స్పిరిచువాలిటీ?
మిరాయి సినిమా చూసిన.
మిరాయి సినిమా చూసినావా? ఓకే, డిఫరెన్స్ ఏమనిపించింది?
రెండు సేమ్ లెక్కనే అనిపిస్తుంది.
సేమ్ ఉన్నాయా? ఓకే.
దాంట్లో హనుమంతుడు ఉండు, దీంట్లో పెట్టి హనుమంతుడు ఉండు.
అవునా? ఓకే, నీకు ఎట్లాంటి సినిమాలు ఇష్టం నీకు?
దేవునివి.
దేవుడే ఇష్టమా? ఇప్పుడు ఈ సినిమా చూసినావు అట్లా చెప్తున్నా ఏంది?
కాదు, దేవునివి కొంచెం యాక్షన్వి అంతే.
రెగ్యులర్గా చూస్తావా? అవునా? ఓకే, ఇంకేం చూసినావు దేవుళ్ళ ఈ స్పిరిచువల్ సినిమాలు?
హనుమాన్ సినిమా చూసిన.
హనుమానా? ఓకే, తేజది
హనుమాన్, మిరా, ఇంకా ఇది అంతే. మూడు మూడే చూసిన.
ఓకే, సో మీ ఫ్రెండ్స్ వచ్చారా ఒక్కనైనా?
నేను ఒక్కనే వచ్చిన.
ఒక్కనే వచ్చినావా?
మా ఫ్యామిలీ ఎంబడే. అవునా?
ఓకే, రీడింగ్ చేస్తావా బుక్స్? చేస్తావా? ఓకే.
ఎక్కడైతే ఒక ఒక సిచ్యువేషన్లో ఒక సీన్లో బాలయ్య గారు వచ్చి ప్రతి ఒక్క I mean విభూతి పడ్డం అవంతా ఎక్స్ప్లెయిన్ చేశారు. మేడం డైరెక్ట్గా చూసి వాటి కోసం ఫైట్ చేసినప్పుడు అక్కడికి వెళ్ళినప్పుడు ఏదో శక్తి ఉంది అనిపించింది. మేము విష్ణు సహస్రనామం చదివినప్పుడు కూడా ఆ శక్తి ఉంది, ఎవరు అడ్డుకోరు అన్న ఫీలింగ్ మాకు వచ్చింది.
సో సార్, మీరు ఇంకా తీయాలి, భగవద్గీత ఇంపార్టెన్స్ చెప్పాలి అని కోరుకుంటున్నాను.
ప్రోగ్రామ్ ఏంటండి? ప్రోగ్రామ్ పేరేంటి?
జాగోరా జాగో programme one and half year నుంచి జరుగుతుంది. మీరు అందరూ చూడాలి, చూసి మేడంని ప్రోత్సహించాలి. Thank you so much.